హలో అండి, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే బ్యాంక్ కస్టమర్స్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళైతే కంపల్సరీగా తెలుసుకోవాల్సిన రెండు విషయాలైతే ఈ వీడియోలో షేర్ చేస్తానండి. సో మనకు రీసెంట్గా RBI అయితే టూ చేంజెస్ అయితే చేయడం జరిగింది. సో ఈ రెండు రూల్స్ ఏంటి అనేది ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేసి subscribe చేయండి. సో that ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా మీకు నోటిఫికేషన్ అయితే వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు RBI నుంచి రెండు కొత్త రూల్స్ రావడం జరిగింది కదా అండి. సో అందుట్లో ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే మనం ఎప్పుడైనా ఏటీఎంకి వెళ్ళేసి మనం అమౌంట్ విత్డ్రా చేసుకున్నప్పుడు ఏదైనా నోటు కానివ్వండి, hundred, two hundred, five hundred, like two thousand rupees అలా ఏదైనా నోటు కానీ మనకు చిరిగినది వస్తే కానీ ఆ నోట్ వచ్చేసి మనకు బయట అయితే ఎవరు తీసుకోరు కాబట్టి సో ఆ ఏదైతే మనకు డ్యామేజ్ అయిన నోట్ వస్తుందో అది మనం తీసుకెళ్ళి బ్యాంకుకి అయితే ఎక్స్చేంజ్ చేసుకోవచ్చండి. సో మన నియర్ బై బ్యాంక్స్కి వెళ్ళి అయితే ఎక్స్చేంజ్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. సో ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. బట్ దీనికి ఏంటంటే మనకు లిమిట్ అయితే ఉంటుందండి. So particular one time, two times monthly అని ఒక లిమిట్ అయితే ఉంటుంది. సో అలా అయితే మనకు ఆప్షన్ అయితే ఉంటుంది. సో ఇన్ కేస్ కానీ ఏదైనా బ్యాంక్లో మనకు ఎవరైనా కానీ మనకు తీసుకోకపోతే కంపల్సరీగా మనం RBI కి అయితే కంప్లైంట్ చేసుకోవచ్చు. సో that మనకైతే వాళ్ళు రెస్పాండ్ అవుతారండి. సో ఏదైనా డ్యామేజ్ నోట్ వస్తే మనం RBI కి వెళ్ళి మనం కంప్లైంట్ చేయొచ్చు, లేకపోతే బ్యాంక్లో అయితే మనకు ఎక్స్చేంజ్ అయితే చేస్తారు. సో ఇది ఫస్ట్ థింగ్ అండి. అండ్ సెకండ్ వన్ చూసుకున్నట్లయితే చాలామందికి ఏంటంటే డెబిట్ కార్డ్స్ ఏదైతే ఉంటుందో కొంతమందికి మనము అప్లై చేసుకున్నాక కూడా రాకపోకుండా లేకపోతే ఏదైనా ఇష్యూస్ అయితే వస్తూ ఉంటాయి. సో ఇంతకీ ఎందుకు ఇలా అవుతుంది అని చూసుకుంటే కానీ సో ఇప్పుడు మనము ఎలాంటి బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయాలి అన్నా లేకపోతే debit card, credit card transactions అన్నీ ప్రాపర్గా ఉండాలన్నా ఫస్ట్ థింగ్ ఏంటంటే మన డెబిట్ కార్డ్స్ ఏవైతే కార్డ్స్ ఉంటాయో అవైతే మనకు ఆధార్ కార్డ్తో లింకప్ చేసి ఉండాలండి. సో అప్పుడే మనకు ఎలాంటి ఇష్యూస్ లేకుండా ఉంటుంది. ఇన్ కేస్ కానీ మీ డెబిట్ కార్డ్ కానీ ఏదైనా కార్డ్ మీకు వర్క్ చేయకపోతే మీ దగ్గరలో ఉన్న బ్యాంకుకి వెళ్ళేసి అయితే మీ ఆధార్ కార్డ్తో లింకప్ చేయించుకోండి. అండ్ ఏదైతే ఆధార్ కార్డ్ ఉంటుందో దానికి మన మొబైల్ నెంబర్ కూడా కంపల్సరీగా లింకప్ అయి ఉండాలండి. సో ఇప్పుడు మనకు RBI నుంచి రూల్స్ కూడా రావడం జరిగింది కదా. సో ప్రతి ఒక్క బ్యాంక్ డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో అవి ప్రాపర్గా మనకు ఆధార్ కార్డ్తో, పాన్ కార్డ్తో లింకప్ అయి ఉన్న అకౌంట్సే మాత్రం ప్రాపర్గా వర్క్ చేస్తున్నాయి, ఎలాంటి ఇష్యూస్ లేకుండా. సో ప్రతి ఒక్కరైతే ఇన్ కేస్ మీకు ఏదైనా కార్డ్ విషయంలో కానీ ఏదైనా మెసేజెస్ దాని విషయంలో ఏదైనా ప్రాబ్లం వస్తే కానీ డెఫినెట్గా మీరైతే ఆధార్ కార్డ్తో లింకప్ చేయించుకోండి. సో that మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఇన్ కేస్ డెబిట్ కార్డ్ విషయంలో కానీ మీకు ఏదైనా వర్క్ చేయకపోయినా లేకపోతే ఏదైనా ప్రాబ్లం వస్తే కానీ మీరు అఫీషియల్ వెబ్సైట్లోకి W W W dot R B I dot government dot in ఉంది కదా అండి, దాంట్లోకి వెళ్ళి కూడా మీ డెబిట్ కార్డ్తో ఆధార్ కార్డ్కి మనము లింకప్ చేసుకోవచ్చు, లేకపోతే బ్యాంకుకి వెళ్ళైనా కన్సల్ట్ అవ్వచ్చు. సో ఈ టూ రూల్స్ అయితే ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన విషయం అండి. సో that మీకైతే ఎంతో హెల్ప్ఫుల్ అయితే అవుతుంది. So this is the information. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. Like and subscribe.